ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అందరూ కూడా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబావారు అందే అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా నువ్వు నమ్మినా నమ్మకపోయినా సరే కానీ రేపు సాయంత్రం ఐదు గంటలకు నేను ఒక కుక్క రూపంలో నీ ఇంటికి వచ్చి నీ కూర కోరిక అనేది నేను తీర్చి వెళ్ళిపోతాను, నా మీద నమ్మకంతో విను తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు అయితే మనకు అందించాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం వినే ముందు ఎవరైతే ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోకి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది కూడా సాయినాథుడి గురించి, అక్క ఎన్నో రకాల సమ రకాలైనటువంటి సమస్యలతో మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం అక్క, అలు అటువంటి టైంలో మీ సందేశం మాకు సాయినాథుని ఆశీస్సులతో మాకు అందబడుతుంది, చాలా సంతోషంగా మేము జీవితంలో చాలా విషయాలు మేము తెలుసుకోగలుగుతున్నాము, బాబావారి గురించి తెలియని ఎన్నో విషయాలు మాకు మీరు తెలియచేస్తూ ఉన్నారు, చాలా సంతోషం అక్క, మీరు ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ మా అందరికీ కూడా మంచి మంచి సందేశాలను అందించాలని కోరుకుంటున్నామని ఫోన్స్ చేసి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి సమస్య మీకు ఉన్నా కూడా ఉద్యోగ పరంగా కానీ, సంతానం పరంగా కానీ, ఎటువంటి గొడవలు, అప్పులు సమస్యలు కానీ ఏమున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి పూజ అయితే నేను చేయించి బాబావారు మీ సమస్యకు పరిష్కారానికి చూపించే విధంగా బాబావారు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారండి. ఖచ్చితంగా మీరైతే మాత్రం కామెంట్ సెక్షన్లో చిన్న సింబల్ అయినా సరే మీరు చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక సాయినాథుడు మనకి ఎంతగానో సహాయం చేస్తూ ఉంటారండి. దాని గురించి మనకు ఎప్పుడు కూడా దిగులు చెందాల్సిన అవసరం అనేది మనకు లేనే లేదు. ఎప్పుడూ కూడా బాబావారిని మనం ఏది అడిగినా కూడా దాని నుంచి ఆనందంగా మన బయ బయటపడేసే బాబా గారు అందించే సందేశం ఏంటో ఇప్పుడైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే తల్లి బాబా గారికి జంతువులు నాకంటే చాలా ఇష్టం అమ్మ, జంతువులు అంటే ప్రేమ ఉంటుంది. అందులో చాలా ముఖ్యంగా సాయినాథుడు అంటే కుక్క అంటే చాలా ఇష్టం ఉంటుంది. చాలా గుడుల్లో కూడా టెంపుల్స్లో ఇప్పటికీ ఈరోజు కూడా సాయినాథుడి యొక్క దేవాలయాల్లో హారతి ఇచ్చే సమయానికి కుక్కలు వెళ్ళి బాబావారి యొక్క ఆ పిలుపును అలా ఒక సంగీతంలాగా వాటి యొక్క భాషలో కుక్కలు చాలా అద్భుతంగా పాడుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంతటి విశ్వాసం అనేది కుక్కలకు ఉంటాయండి. కనుక బాబావారే స్వయంగా మనకు కుక్క రూపంలో వచ్చి మనకు మన కోరికను తీర్చడం అనేది సాయినాథుడు తరలి వస్తున్నాను అని చెప్పి స్వయంగా బాబావారే చెప్తూ ఉన్నారు అంటే కనుక ఇంతకంటే మనకు అదృష్టం ఇంకేముంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇదంతా వింటున్న మనం అందరం కూడా ఓం సాయిరామ్ అని చెప్పి అనుకుని అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఒక ఊరిలోనంటండి కట్టెలు అమ్ముకునే రామయ్య అనే వ్యక్తి కట్టెలు కొట్టుకుంటూ ఉన్నాడు. ఆ రామయ్య చాలా పేదవాడు. అతను ప్రతిరోజు కూడా కట్టెలు కొట్టుకుని వచ్చి ఆ కట్టెలకు ఊరు ఊరు తిరుగుతూ వచ్చిన డబ్బులతో అమ్ముకుని ఆ రోజు ఇంట్లో అనేది జరుపుకుంటూ ఉండేవాడు. అయితే వాళ్ళ భార్య ప్రతిరోజు కూడా ఏమండి, మన పల్లెటూరులో ఉండి మనం ఎల్లకాలం ఈ కల్ కట్టెలు అమ్ముకుంటూ ఇలాంటి జీవితాన్ని కొనసాగిస్తే మనం ఎప్పటికీ కూడా పేదవాళ్ళుగానే ఉంటాము. మనం పట్నం వెళ్ళి ఏదైనా సరే ఎవరి కిందన్న పని కనుక మనం చేరుకున్నట్టయితే మనం కొంత డబ్బు అనేది దాచిపెట్టుకోవచ్చు, ఈ కష్టం కూడా మీకు ఉండదు అని చెప్పి ఆ రామయ్య భార్యకి చెప్తూ ఉంటుందన్నమాట. రామయ్యకి భార్య రామయ్యకి చెప్తూ ఉన్నప్పుడు రామయ్య, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను పుట్టిన ఈ భూమిని మాత్రం వదిలిపెట్టి నా ఊరి నుంచి నేను రావడం అనేది ఎప్పటికీ జరగదు, చావైనా బ్రతికైనా సరే కానీ నేను ఈ ఊర్లోనే ఉంటాను అని చెప్పి రామయ్య ప్రతిరోజు వాళ్ళిద్దరికీ చిన్న గొడవ లాంటిది జరుగుతూ ఉండేది ఫ్రెండ్స్. అయితే ఒకరోజు రామయ్య కట్టెలు కొట్టుకుని వాటిని చక్కగా మూట కట్టుకుని తల మీద పెట్టుకుని చాలా దూరం కట్టెలు అమ్ముకుంటూ తి తిరుగుతూ కట్టెలమ్మ అంటూ తిరుగుతూ తిరుగుతూ అలసిపోతాడు. అలా అలసిపోయి ఒక బ్రాహ్మణుని యొక్క ఇంటి ముందుకు వెళ్తాడు. ఇంటి ముందుకు వెళ్ళేసరికి బ్రాహ్మణుడు అతన్ని పిలుస్తాడు. పిలిచి కట్టెలు ఎంతకు ఇస్తావయ్యా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రామయ్య, కట్టెలంటే ఈ మూట మొత్తం కొనుక్కుంటే మీకు పది రూపాయలండి, మీరు ఇందులో సగం కావాలన్నా కూడా ఇస్తాను, అప్పుడు మీరు ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి రామయ్య అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడు అని అంటే కనుక, నా దగ్గర పది రూపాయలు ఇచ్చుకునేంత స్తోమత అయితే లేదు, కానీ ఈ మొత్తం కట్టెలు నువ్వు ఐదు రూపాయలకి ఇవ్వు అని చెప్పి అంటాడు. అప్పుడు మొత్తం కట్టెలు ఐదు రూపాయలకి ఎలా ఇస్తాను, మొత్తం అయితే పది రూపాయలు, సగం అయితే ఐదు రూపాయలు అని చెప్పి చెప్తాడు రామయ్య. అప్పుడు రామయ్య సరే అన్న అయ్యా నువ్వు ఇలా ఐదు రూపాయలు ఇవ్వలేదు అని అంటే కనుక నువ్వు వెళ్ళిపో, నా దగ్గర అంత డబ్బు అయితే లేదు అని చెప్పి అతను అంటాడు. అంతేకాదు ఇక రామయ్య ఏం ఆలోచిస్తాడు అంటే, ఇప్పటికే చాలా అలసిపోయాను, కడుపులో ఎలుకలు పరిగెత్తున్నాయి, బాగా ఆకలి వేస్తుంది, ఎంతో కొంతకు ముందు ఈ కట్టెలు నమ్మేసేస్తే ఇంటికి వెళ్ళి ఒక ముద్ద అన్నం తినాలి, అంత ఆకలి వేస్తుంది అని చెప్పి అనుకుని మనసులో సరేనయ్యా నువ్వు కొంత ఐదు రూపాయలకి ఇస్తున్నాను అంటున్నావు కదా, కానీ రెండోసారి మాత్రం ఇలా ఇవ్వను, నాకు ఇప్పటికే ఈ ఊరు ఈ ఊరు తిరిగి తిరిగి అలసిపోయాను, బాగా ఆకలిగా ఉంది, నేను ఇంటికి వెళ్ళాలి, ఆకలేస్తుంది, అన్నం తినాలి అని చెప్పి కట్టెలు తీసుకోమంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సరే అని చెప్పి కట్టెలు తీసుకుని ఐదు రూపాయలు ఇచ్చి, అయ్యా ఆకలి ఉంది అన్నావు కదా, మా ఇంట్లో నేను అందరికీ కూడా రోజు ఆకలి అన్న వాళ్ళందరికీ కూడా భోజనం పెడుతూ ఉంటాను కనుక నువ్వు నా ఇంట్లోనే భోజనం చేసేసి వెళ్ళు అని చెప్పి చెప్తాడు. ఏంటయ్యా మీరు రోజు భోజనం పెడతారా అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అవునయ్యా, నేను నాకు ఉన్నంతలోనే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నా గుమ్మం ముందుకు వచ్చి ఆకలి అని చెప్పి అడుగుతారో వారందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తూ ఉంటాను. నువ్వు ఈరోజే కాదు ఏ రోజైనా సరే ఆకలితో నా ఇంటి ముందుకు వచ్చావు అంటే కనుక తప్పకుండా అన్నం తిని వెళ్ళు, నేను అన్నం పెడతాను అని చెప్పి అంటాడు. ఆ మాటలు వినంగానే రామయ్యకి ఇక చాలా సంతోషం అనిపించి, సరేనండి నేను పది రూపాయల కట్టెలు మీకు ఇచ్చి ఐదు రూపాయలకి ఇస్తాను కనుక మీరు నన్ను పది రూపాయలు అంటే నేను మీకు పది రూపాయలు ఇవ్వమని చెప్పి బలవంతంగా కూడా చేయను, మీ యొక్క పుణ్యకార్యంలో ఈ కొంచెం సహాయం అయినా చేసి నన్ను కూడా పుణ్యం సంపాదించుకొనివ్వండి అని చెప్పి అంటాడు రామయ్య. దానికి అతను సరే అని చెప్పి అంటాడు. ఇక రోజు కూడా కట్టెలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చి ఒక కట్టెలు మూట కట్టెలను తీసుకొచ్చి బ్రాహ్మణుడికి ఇచ్చి ఐదు రూపాయలు తీసుకుంటూ ఉంటాడు. తను చక్కగా భోజనం చేసి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు ఏం జరుగుతుంది అంటే కనుక బ్రాహ్మణుడికి ఆ యొక్క అన్నదానం చేసి చేసి కొంత పేదరికం అయితే వచ్చేస్తుంది. ఆ రోజు అందులో ఇద్దరు ముగ్గురు ముందుగానే వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయి ఉంటారు. రామయ్య వచ్చే సమయానికి భోజనం అనేది కేవలం బ్రాహ్మణుడి దగ్గర అంటే బ్రాహ్మణుడు తినడం కోసం మాత్రమే ఉంటుంది, రెండో వ్యక్తికి ఉండదు. ఇక రా ఇతను రామయ్య ఆకలి అని చెప్పి అని రోజు వెళ్తాడు. అన్ అప్పుడు ఆ బ్రాహ్మణుడు వాళ్ళ యొక్క భార్య లోపలికి పిలిచేమండి, ఇప్పుడు అతను వచ్చారు భోజనం చేయడానికి, భోజనం అంతా అయిపోయింది కదా, ఇక మీరు ఒక్కరు తినే అంత మాత్రమే ఉంది, మరి అది అతనికి పెట్టేస్తే మీరేం తింటారు, ఈరోజు మీరు పస్తు ఉండాల్సి వస్తుంది అని చెప్పి చెప్తుంది. అప్పుడు వెంటనే దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, రామయ్య ఇంటికి మన ఇంటికి రోజు వచ్చి భోజనం చేసి కడుపు నిండుగా తృప్తిగా వెళ్తున్నాడు, తనకు భోజనం పెట్టేసాయి, నేను ఈరోజు పస్తుంటాను, పర్వాలేదు, నాకు అది సంతోషమే అని బ్రాహ్మణుడు అయితే వాళ్ళ భార్యతో చెప్తాడు. ఇక అలా చెప్పిన తర్వాత వాళ్ళ భార్య కూడా చక్కగా అరిటాకు వేసి మంచిగా భోజనాన్ని వడ్డించి రామయ్యకు సంతృప్తిగా పెట్టి భోజనం పంపిస్తుంది. అలా వచ్చిన పది ఇరవై రూపాయలు తీసుకుని వెళ్ళి రామయ్య వాళ్ళ భార్యకి ఇచ్చి ఇంత డబ్బులు అనేది ఇచ్చి జాగ్రత్త చేయమని చెప్తాడు. అయితే ఇలా కొంతకాలం గడుస్తూ ఉంటుంది. రామయ్య కూడా ఒకరోజు కట్టెలు కొట్టడానికి అడవిలోనికి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళి ఆ చెట్టు కొట్టేటప్పుడు ఆ కట్టె పటక్కమని చెప్పి తిరిగి చాలా పెలుసుగా ఉండడం వల్ల కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోతుంది. అతను రామయ్య దురదృష్టం ఏంటి అంటే ఆ చెట్టు కింద ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతనికి పక్కనే ఆ చెట్టు కొమ్మ పడుతుంది. ఆ తపస్సుకు ఆ చెట్టు కొమ్మ పడిన సౌండ్కి అతనికి భంగం కలుగుతుంది తపస్సుకి. ఇక ఆ మునికి చాలా కోపం వచ్చేస్తుంది. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక పదకొండు రోజుల నుంచి కూర్చుని తపస్సు చేసుకుంటున్నాను, చాలా తపస్సులో లీనమైపోయాను. ఇవాళ రోజున నువ్వు ఈ చెట్టు కట్టెను కొట్టి నా యొక్క తపస్సును భంగం చేశావు, నువ్వు వెంటనే కుక్కగా మారిపోవాలి అని చెప్పి ఆ ముని అతనికి శాపం ఇచ్చి ఆ యొక్క చేతిలో నీటిని మంత్రించుకుని ఆ నీటిని రామయ్య మీద చల్లేస్తాడు. అప్పుడు రామయ్య చాలా బతిమలాడతాడు, అయ్యో స్వామి, నేను మిమ్మల్ని చూడలేదు, నేను పొరపాటున అలా కొట్టేశాను, నేను మిమ్మల్ని గమనించి ఉన్నట్లయితే అసలు ఆ చెట్టు దగ్గరికే వచ్చేవాడిని కాదు, నన్ను క్షమించండి, మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి రామయ్య చాలా బతిమలాడతాడు అన్నమాట. ఎంత బతిమలాడినా కూడా ఒక్కసారి ఇచ్చిన శాపం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవడం అనేది జరగదు కానీ అని చెప్పి అంటాడు. అలా చెప్పిన వెంటనే ఇక చేసేది ఏమి లేక అతను వెంటనే కుక్కగా మారిపోతాడు. అలా మారిపోయిన తర్వాత దీనికి పరిష్కార మార్గం ఏంటి అని చెప్పి అడుగుతాడు రామయ్య. అప్పుడు ఆ యొక్క మునీశ్వరుడు ఏం చెప్తాడు అని అంటే, నాయనా, నువ్వు ఎవరైనా ఇద్దరు వ్యక్తుల దగ్గర అంటే ఆ వ్యక్తులు చాలా పుణ్యాత్ములై ఉండాలి, ఏ స్వార్థం లేకుండా ఉండాలి. వారు తిన్నగా మిగిలిన అన్నం రెండు మెతుకులైనా కానీ నువ్వు తింటే, మొదటి వ్యక్తి భోజనం చేసిన తర్వాత తింటే నువ్వు సగం తెల్లగా మారిపోతావంటే ఆ కుక్క నల్లగా మా మారిపోతుంది కదా. ఇక రెండో వ్యక్తి పుణ్యాత్ముడి యొక్క మిగిల్చిన భోజనాన్ని కనుక నువ్వు రెండో వ్యక్తి తిన్నది కనుక తిన్నావనుకో, పూర్తిగా తెల్లగా మారిపోతావు. అలా తెల్లగా మారిన మరుసటినే నువ్వు మనిషిగా నీ యొక్క రూపాన్ని అయితే మార్చుకుని నువ్వు దా దాల్చుకుంటావు అని చెప్పి ఎవరైతే పుణ్యాత్ములు ఉంటారా అని చెప్పి రామయ్య ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా నేను ప్రతిరోజు భోజనం చేసి వచ్చి ఆ యొక్క పుణ్యాత్ముడు ఉన్నాడు కదా, ఆ బ్రాహ్మణుడు ఉన్నారు కదా, ఆ బ్రాహ్మణుని ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన తినగా మిగిలింది తింటే ముందు నేను సగం యొక్క నలుపును పోగొట్టుకుని తెల్లగా మారగలుగుతాను అని చెప్పి అనుకుంటాడు. ఇక అనుకున్నదే తడవుగా ఆ కుక్క రూపంలో ఉన్న రామయ్య అంటే ఇంకా కుక్కగా పూర్తిగా మారిపోతాడు. ఆ కుక్క రూపంలో ఉన్న రామయ్య నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ బ్రాహ్మణుని ఇంటి ముందు కాపలా కాస్తాడు. ఎప్పుడైతే బ్రాహ్మణుని భోజనం చేసి ఆకును బయటపడేయటానికి వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఇక అలా ఎదురు చూస్తూ ఉండగా బ్రాహ్మణుని భోజనం చేసి ఆకును తీసుకుని బయటపడేయటానికి వస్తాడు. అలా పడవేసిన వెంటనే ఆ యొక్క కుక్క రామయ్య కుక్క ఏదైతే ఉంటుందో ఆ కుక్క ఆ భోజనం దగ్గరికి వచ్చి ఆ ఎంగిలి ఆకులు మెతుకులను తింటుంది. అలా మెతుకులు తిన్న వెంటనే ఆ కుక్క సగం తెల్లగా మారిపోతుంది. అప్పుడు మనసులో రామయ్య అంటే ఆ కుక్కగా మారిన రామయ్య అనుకుంటాడు, ఏమని అంటే నాకు తెలుసు ఈ బ్రాహ్మణుడు చాలా పుణ్యాత్ముడు అని చెప్పి కనుక్కునే ఇతను తిన్నగా తినగా మిగిలిన ఆహారాన్ని నేను భోజనం తిన్న తర్వాత నేను సగం తెల్లగా మారిపోయాను. ఇక రెండో వ్యక్తి అని చెప్పి వెతుక్కుంటూ ఆ రెండో వ్యక్తి తిన్న తర్వాత మిగిలిన భోజనం తింటే ఇప్పుడు ఇతను పూర్తిగా తెల్లగా మారిపోయి ఈ కుక్క అంటే మునుపటి రామయ్య యొక్క శరీరం వచ్చేస్తుంది. అలా వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ ఉండగా ఒక అతను గోమాతను అంటే ఆవుని దానం చేస్తూ కనిపిస్తాడు. ఆ యొక్క ఆవుని చాలా మంచిగా ఉన్న ఆవుని దానం చేస్తూ కనిపిస్తాడు. అప్పుడు రామయ్య కుక్క మనసులో అనుకుంటుంది, అబ్బా అందరూ భోజనానికి దానం చేస్తూ ఉంటారు, ఈయన ఏకంగా గోమాతనే దానం చేస్తూ ఉన్నాడు. గోమాత అంటే చాలా మంచి స్వరూపం, దేవతామూర్తుల యొక్క స్వరూపం, అందరు దేవుళ్ళు కొలువై ఉంటారు. గోమాతలు అటువంటి గోమాతను ఇతను దానం చేస్తున్నాడు అంటే ఇతను ఎంత పుణ్యకార్యాలు చేసే వ్యక్తి అయి ఉంటాడు. కనుక ఇతను అంటే ఇతను భోజనం చేయగా మిగిలింది తింటే నేను పూర్తిగా తెల్లగా మారుతాను అని చెప్పి అనుకుంటాడు. అయితే ఇక అనుకున్నదే తడవుగా ఆ ఇంటి ముందే కాపలా కాస్తూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను భోజనం చేయగా మిగిలిన అన్నం తీసుకుని వచ్చి బయట పెట్టేస్తాడు. అలా పడేసినప్పుడు ఆ మిగిలిన మెతుకులను ఆ కుక్క వెళ్ళి తింటుంది. కానీ కుక్క శరీరం కొంచెం కూడా కలర్ అనేది మారదు, నల్లగానే ఉంటుంది. ఏంటి ఇతను చాలా పుణ్యాత్ముడు కదా, గోమాతను కూడా దానం చేస్తున్నాడు కదా, నేను ఇతన్ని చాలా పుణ్యాత్ముడు అనుకున్నానే, కానీ ఇతను భోజనం చేసిన తర్వాత మిగిలిన భోజనం తింటే నా ఒంటి శరీరం రంగు అనేది ఏమాత్రం కొంచెం కూడా మారలేదే అనుకుని చెప్పి తన బాధపడుతూ నిదానంగా నడుచుకుంటూ వెళ్తాడనమాట. ఆ కుక్క నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇద్దరు వ్యక్తులు అక్కడ మాట్లాడుకుంటూ ఉండడం చూసి అక్కడ ఆగుతాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటూ ఉంటారా అని మనం ఆ యొక్క వ్యక్తి వ్యవసాయం చేసే రైతు ఎవరైతే గోమాతను దానం చేసిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి తన యొక్క స్వార్థం చూసుకుని ఆ గోమాతను దానం చేస్తున్నారనమాట. ఎందుకంటే ఆరోగ్యంగా చక్కగా పాలిచ్చి మంచిగా ఉన్న ఆవులను అతనే ఉంచుకుని ఏవైతే ఆరోగ్యం సరిగా లేకుండా నీరసంగా ఉన్న బలహీనంగా ఉన్న ఆవులు ఉంటాయో సరిగ్గా పాలు ఇవ్వని ఆవులు వాటిని ఆ యొక్క ఆవులను పక్క ఊరు వ్యక్తులను పిలిచి అతను దానంగా ఇస్తూ ఉంటాడు. అతను ఎలాగైనా కానీ ఆవులను వదిలించుకోవడం కోసం చేసే ఒక చిన్న ప్రయత్నం ఇది. అతని యొక్క ఈ ప్రయత్నంలో పూర్తిగా స్వార్థం ఉంది అని చెప్పి ఇద్దరు చెప్పుకోవడం ఆ కుక్క వింటుంది. ఓహో, ఇదే అతని యొక్క ఇది, నేను చాలా మంచి వ్యక్తి అనుకున్నాను, అతను స్వార్థపరుడు కావడం చేత అతను తిన్న భోజనం నేను తింటే నా ఒంటి శరీరం మారలేదు, ఎవరు ఉన్నారా అని చెప్పి అనుకుంటూ మళ్ళీ ఆ కుక్క నడుస్తూ ఉంటుంది. అలా కొంచెం దూరం నడిచిన తర్వాత మరొక ఇద్దరు మాట్లాడుకుంటూ వ్యక్తులు కనిపిస్తారు. మన ఊరి యొక్క మహారాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజుకు ఎటువంటి స్వార్థము లేదు, చాలా మంచివాడు, అందరి పేదవాళ్ళతో కలిసి కూర్చుని భోజనం చేస్తాడు, తనకి ఉన్న బంగారం ఇంకా వచ్చేసి ధనము వీటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పంచిపెడుతూ ఉంటాడు, చాలా మంచి వ్యక్తి మన రాజు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు కుక్క వింటది. విని మనం కూడా చక్కగా వాళ్ళిద్దరు చెప్పుకుంటూ ఉంటారు కదా, మనం రాజు అని చెప్పి అనుకుంటారు కదా. ఇదంతా విన్న కుక్క వెంటనే ఆ రాజు తిన్న భోజనం అనేది నేను తినేసేయాలి, అప్పుడు నేను ఆ శాపం నుంచి విముక్తిని అవుతాను కదా అని చెప్పి అనుకుని ఆ మహారాజు ఇంటి ముందుకి వెళ్తుంది. ఆ మహారాజు ఎప్పుడు భోజనం చేస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. వారు అనుకున్నట్లుగానే మహారాజు అందరికీ కూడా దానాలు ధర్మాలు చేస్తూ పేదలతో కింద కూర్చుని భోజనం చేస్తూ ఉంటాడు. అలా చేసిన తరువాత ఈ యొక్క కుక్క నిజంగానే చూసి చాలా పుణ్యాత్ముడు అని చెప్పి ఒక సంతోషపడిపోతుంది. ఎందుకంటే ఇక ఆ శాపం నుంచి బయటపడబోతున్నాను కనుక ఈ కుక్క ఈ భోజనం ఆ మహారాజు భోజనం చేసి పడవేసిన ఆకులోనున్న మెతుకుల్ని తింటుంది. అయినా కూడా కొంచెం కూడా ఆ కుక్క శరీరంలో ఎటువంటి మార్పు కూడా రాదు. అయ్యో ఏంటి ఇలా జరిగింది, ఇతను చాలా మంచి వ్యక్తి అని చెప్పి నేను అనుకున్నాను కదా, ఇతనిలో ఏమి స్వార్థం ఉందా అని చెప్పి అనుకుంటూ ఇలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తాడు. అప్పుడు ఆ యొక్క కుక్క నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అనుకుంటూ ఉంటుంది, చాలామంది కూర్చుని హ మహారాజు కాబట్టి దానాలు ధర్మాలు చేయడంలో గొప్ప ఏముందిలే, అతను ప్రజల మీద తినగా మిగిలిన సొమ్మునే కదా దానాల రూపంలో ఇస్తూ ఉన్నాడు. ఇతను మహారాజు కాబట్టి అతనికి ఒక బాధ్యత, ఈ రాజ్యాన్ని చూసుకోవాలి, పేదల్ని కాపాడాలి, పేదలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతను అతను నెరవేరుస్తున్నాడు. ఇక అతను గొప్పగా చేసే పుణ్యం ఏముందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఓహో, అసలు కారణం ఇదా, నిజమే కదా, అతను రాజు కనుక అతని బాధ్యతను అతను నెరవేరుస్తున్నాడు, అంతేగాని ఇందులో అతను గొప్పగా చేసే పుణ్యం ఏమీ లేదు అని చెప్పి అనుకుని ఆ కుక్క మళ్ళీ ఎవరైతే పుణ్యాత్ముడు దొరుకుతాడా అని చెప్పి నడుచుకుంటూ వెళ్తుంది. అలా నడుచుకుంటూ వెళ్ళగా ఒక అడవిలో చెట్టు కింద ఒక కుండలో ఒక ఎనభై సంవత్సరాల ముసలి వ్యక్తి మంచి నీటిని తీసుకొచ్చి పోస్తూ ఉంటాడు. గమనిస్తుంది. ఇక వెనకమాలంటే అతను పోస్తూ ఉన్న తరువాత చాలామంది వ్యక్తులు ఆ కుండలో నీటిని తాగి ఆ కుండలో నీరు పోసే వ్యక్తి ఎనభై సంవత్సరాల వృద్ధుడు అయినా కూడా కష్టం అనుకోకుండా ఎక్కడో ఉన్న సరస్సులో నీళ్లను తీసుకొచ్చి ఎదుటివారి యొక్క దాహాన్ని తీరుస్తూ ఉన్నాడు కదా, ఇతను చాలా పుణ్యాత్ముడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఇక నిజంగా కానీ ఇతను తినగా మిగిలింది నేను తినాలి అని చెప్పి ఇతను చాలా పుణ్యాత్ముడు, తన శరీరాన్ని అతని అంటే అతని శరీరాన్ని అతనికి సహకరించకపోయినా కూడా ఎంత వృద్ధాప్యంలో ఉన్నా కూడా అతను మంచి నీరు తీసుకొచ్చి పోస్తున్నాడు అంటే ఇతను చాలా పుణ్యాత్ముడు అని చెప్పి ఇక అతనికి ఎక్కడికి వెళ్తే అక్కడ వృద్ధాప్యంలో ఉన్న పెద్ద ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఉంటుంది, అక్కడికి నడుచుకుంటూ వెళ్తుంది. ఇక కొంచెం సేపటికి అతను చాలా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుని అతను తెచ్చుకున్న రొట్టె తింటూ ఉంటాడు. ఆ రొట్టెలను తింటూ ఉండగా ఈ రామయ్య కుక్క కూడా అక్కడే కూర్చుని తను తినగా కొంచెమైనా కూడా మిగులుతుందేమో అని చెప్పి ఆశగా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత తను తిని అక్కడ ఆకును పడేస్తూ ఉంటాడు. అప్పుడు ఇక ఆ రొట్టెలో కొంచెం రొట్టె ముక్క ఆ యొక్క ఆకులు మిగులుతుంది. అది తినివేసిన తర్వాత కుక్క పూర్తిగా మునుపటి రామయ్య ఉన్న శరీరం అనేది చక్కగా పొందుతుందన్నమాట. ఇక తన యొక్క శాపం నుంచి విముక్తి అయిపోయిన తర్వాత ఆ పెద్ద ఆయన పాదాల మీద పడి రామయ్య నమస్కరించుకుని జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక చెప్పి అక్కడి నుండి తన యొక్క ఇంటికి వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడిగితే భార్య భార్యకు కూడా జరిగిందంతా కూడా చెప్తున్నా చెప్తాడు. ఇక ఈ విధంగా కట్టెలు మంచిగా కొట్టుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు రామయ్య. ఇక కొద్ది కాలానికి బ్రాహ్మణుడు ఎవరైతే అందరికీ ఆకలి తీర్చి అన్నదానం చేస్తూ ఉన్న బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నాడో అతను పూర్తిగా కూడా పేదవాడైపోతాడు. చివరికి ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరికీ కూడా తినడానికి కూడా భోజనం ఉండదు. ఇక అటువంటి పరిస్థితుల్లో భార్య ఆ యొక్క బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి చెప్తుంది, ఏమండి, ఇప్పటికే మన యొక్క ఆస్తులన్నీ అమ్మి దానం చేసేసాము, చివరకు ఏమీ లేకుండా మన దగ్గర మిగిలింది, ఇక మనకంటూ మిగిలింది ఏదైనా ఉంటే అది అంటే పుణ్యమే మాత్రమే అని చెప్పి పక్క ఊర్లో ఒక వ్యక్తి ఎవరైతే ఎక్కువగా పుణ్యాలు చేస్తూ ఉంటారో ఆ యొక్క పుణ్యం వారు తీసుకుని ఆ పుణ్యానికి సరిపడా డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారంట. మీరు ఇప్పటి వరకు చాలా పుణ్యాలు చేశారు కనుక మీ యొక్క పుణ్యం కొంచెం అమ్మి అక్కడి నుంచి ధనం తీసుకుని వస్తే మనకు ఇప్పటి వరకు ఈ యొక్క ఆకలి బాధలు అనేవి తప్పుతాయి, ఈ ఒక్క పని నా కోసం చేయండి అని చెప్పి ఆ భార్య అడుగుతుంది. అలా అడిగిన తర్వాత అది తనకు ఇష్టం లేకపోయినా కూడా భార్య కడుపు నింపడం తన యొక్క బాధ్యత అని చెప్పి అనుకుని అక్కడి నుంచి చక్కగా మంచిగా ఒక రెండు మూడు రొట్టెలను కండువాలో కట్టేసుకుని వేసుకుని బయలుదేరి వెళ్తాడు బ్రాహ్మణుడు. అలా బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో ఈ బ్రాహ్మణుడికి చాకా చాలా ఆకలి వేస్తుంది. చెట్టు కింద కూర్చుని ఆ తెచ్చుకున్న రొట్టెలు తిందామని చెప్పి కూర్చుంటాడు. అలా కూర్చున్న తర్వాత ఆ యొక్క అడవిలో ఒక కుక్క ప్రసవించి ఉంటుంది. ఆ కుక్క చాలా ఆకలిగా ఉంటుంది. తన పిల్లలు కూడా చాలా బాధగా ఏడుస్తూ ఉంటాయి. ఆ కుక్క ఇతన్ని చూసి ఏదైనా పెడతాడేమో అని చెప్పి ఆశగా చూస్తూ కూర్చుంటుంది తన పిల్లల్ని తీసుకుని వచ్చి. ఇక ఇది గమనించిన బ్రాహ్మణుడు వెంటనే తన దగ్గర ఉన్న మూడు రొట్టెలను ఆ కుక్కకు దగ్గరుండి తినిపించి తను కాసిన మంచి నీళ్ళు తాగి పొట్టను నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి ఆ వాళ్ళ భార్య ఎవరైతే పుణ్యం కొనుక్కుని డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పిన వ్యక్తి ఉన్నాడో అతని దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము చాలా బాధల్లో ఉన్నాము, ఇప్పటి వరకు చాలా పుణ్యాలు చేశాను, మీరు పుణ్యం కొనుక్కుని దానికి డబ్బులు ఇస్తారు అంట కదా, ఆ డబ్బులు ఏంటో నేను నా పుణ్యాన్ని అమ్మి తీసుకుని వెళ్తాను అని చెప్పి వచ్చాను, మీరు నా దగ్గర పుణ్యం ఎంత కావాలంటే అంత తీసుకుని మా కడుపు నింపడానికి సరిపడా డబ్బులు ఇవ్వండి అని చెప్పి నమస్కరిస్తాడు. ఇక ఆ యొక్క వ్యాపారి ఎవరైతే పుణ్యం కొనుక్కునే వ్యాపారి ఉంటాడో ఆ యొక్క వ్యాపారి తన భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడు. అలా చెప్పిన తర్వాత వాళ్ళ భార్యకు దివ్య దృష్టితోటి ఎదుటివారు చేసిన పుణ్యాలను తెలుసుకునే ఒక ఆ విద్య ఉంటుంది. ఇక ఈ బ్రాహ్మణుని చూసి వాళ్ళ భార్య ఇతను ఏం పుణ్యం చేశాడా అని చెప్పి తన యొక్క అంటే ఆవిడ యొక్క దివ్య దృష్టితో చూస్తుంది. ఇక అతను వస్తూ వస్తూ అడవిలో కుక్కకు చపాతీలు పెట్టిన ఆ కుక్ రొట్టెలు పెట్టాడు కదా, ఆ సంఘటన చక్కగా దివ్య దృష్టితో కనిపిస్తుంది ఆవిడికి. అదే వాళ్ళకి భర్తకి చెప్పి, ఏమండి అతను ఇప్పుడు ఈ మధ్య అంటే ఈరోజే వస్తూ వస్తూ ఇక్కడికి వచ్చే ముందు ఒక ఆకలితో ఉన్న అంటే డెలివరీ అయ్యింది అప్పుడే కుక్క, ఆ కుక్క ప్రసవించిన కుక్కకు అన్నం అంటే రొట్టెలు పెట్టి వచ్చాడు, అది చాలా పుణ్యం కనుక ఆ పుణ్యాన్ని మనకు ఇవ్వమని చెప్పండి. ఆ రొట్టెలకు సరిపడా అంటే ఆ మూడు రొట్టెలు ఎంత బరువు అయితే ఉంటాయో ఆ అంత బరువు కూడా మనం సమానమైన బంగారము, వజ్రాలు, వైడూర్యాలు మనం ఇస్తాము అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు ఆ యొక్క వ్యాపారి బయటకు వచ్చి ఆ బ్రాహ్మణునితో, మీరు ఇంతకుముందు ఆకలితో ఉన్న కుక్కకు మూడు రొట్టెలు పెట్టారు కదా, ఆ పుణ్యాన్ని మాకు ఇవ్వండి, ఆ యొక్క రొట్టెల బరువు ఎంతైతే ఉంటుందో మీరు మరొక్కసారి ఆ రొట్టెలను కనుక చేసి ఇస్తే ఆ రొట్టెల బరువుకు సరిపడా బంగారు వజ్ర వైడూర్య ఆభరణాలు నేను ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడికి ఆశ్చర్యం వేస్తుంది, మీకు ఎలా తెలుసు నేను ఇంతకుముందు కుక్కకు రొట్టెలు పెట్టిన విషయం అని చెప్పి అడుగుతాడు. మా ఆవిడకు దివ్య దృష్టి ఉంది, ఆ దివ్య దృష్టితోటి చూస్తే మాకు అంతా కూడా తెలుస్తుంది అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి ఇక ఆ రొట్టెలను చక్కగా పిండితోటి చేసి ఆ రొట్టెల బరువును కాటాలు పెడతారు. ఇక ఒక పక్క తూకంలో ఆ రొట్టెలను మూడు రొట్టెలను పెట్టి మరొక పక్క తూకంలో బంగారం, వజ్రాలు, వైడూర్యాలు వేస్తారు. ఎంత ఎన్ని బంగారు నగలు పెట్టినా, ఎన్ని ఆభరణాలు పెట్టినా, ఎన్ని వజ్రాలు పెట్టినా కూడా మూడు చపాతీలే అంటే మూడు రొట్టెలే కిందకు ఉన్నాయి. కానీ ఆ బంగారు ఆభరణాలు మాత్రం ఎంత బరువు పెట్టినా కూడా కిందకి తూగడం లేదు. ఇదంతా గమనిస్తూ ఉన్న బ్రాహ్మణునికి పుణ్యం ఎంత మంచిదో తెలుసుకుంటాడు. మీ యొక్క బంగారం వజ్ర వైడూర్యాలు నాకు అవసరం లేదు, నా పుణ్యం నేనే తీసుకుని వెళ్తాను అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఇక వారి యొక్క బహుమతులను తిరస్కరించి ఆ బ్రాహ్మణుడు మళ్ళీ తిరిగి వెనక్కి ఇంటికి ప్రయాణం చేసేస్తాడు. అలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అతనికి మళ్ళీ బాగా అలసట వస్తుంది. ఎందుకు అంటే ఉదయం కూడా తను తెచ్చుకున్న రొట్టెలను కుక్కకు పెట్టాడు కదా, కనుక ఆ అలసట వచ్చి పొద్దున ఏ చెట్టు కింద అయితే కుక్కకు భోజనం పెట్టాడో అదే చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుంటాడు. అలా కూర్చుని లెగిసే సమయంలో అతని కింద ఒక వజ్రాల మూట ఆ బ్రాహ్మణుడికి కనిపిస్తుంది. అటు ఇటు చూస్తాడు, ఎవరైనా పొరపాటున పడే వేసుకుంటే ఇచ్చేద్దాము అని చెప్పి ఎంత వెతికినా కూడా అక్కడ నర మానవుడు కూడా ఉండడు. ఇక తను చేసిన పుణ్యానికి ప్రతిఫలంగా భగవంతుడే ఈ యొక్క ఆదాయాన్ని అంటే ఈ యొక్క వజ్రాలను నాకు ఇచ్చాడేమో అని చెప్పి ఆ కళ్ళకద్దుకుని ఇంటికి తీసుకువెళ్ళి భార్యకు చూపించి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక ఆ వజ్రాలతోనే అతను ఒక చిన్న పని మొదలు పెట్టుకుని వాటిని అమ్మి ఆ డబ్బులతోటి ఇదివరకు ఎలాగైతే అతను అన్నదానం చేస్తూ ఉన్నాడో అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కడుపు నింపి అన్నం పెట్టి పంపిస్తాడు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు చెప్పాలనుకున్నది నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ ఆకలితో వచ్చిన మనుషులకే కాదు కుక్కలకు ఒక ముద్ద అన్నం పెట్టినా కూడా అది చాలా పుణ్యం అమ్మ. నువ్వు ఈ కథలో విన్నట్లుగా మూడు రొట్టెల తూకం అనేది ఎన్ని వజ్ర వైడూర్యాలు పోసినా కూడా రొట్టెల బరువే ఎక్కువగా ఉంది కానీ, ఎందుకంటే పుణ్యం అంత శక్తివంతమైనది. ఇప్పుడు నువ్వు ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలు, నష్టాలు, బాధలు అన్నింటినీ తీర్చుకునే శక్తి అనేది కేవలం నీ చేతుల్లోనే ఉంది. కనుక రేపు సాయంత్రం ఐదు గంటలకు నీకు ఏ కుక్క కనిపించినా కూడా, ఆకలిగా కనిపించినా కానీ దాని యొక్క కడుపు నింపే ప్రయత్నం అయితే చెయ్యి. దాని నుంచి నీకు ఆహారం ఏదైనా పెట్టే ప్రయత్నం చెయ్యి. అది కనుక తృప్తిగా కనుక తింది అంటే నీ యొక్క అదృష్టం ఇకపై పండినట్లే. నీ యొక్క పాపాలు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. నువ్వు కోరుకున్న అదృష్ట భాగ్యం అనేది నీకు కలిసి వస్తుందమ్మా. నీ కోరిక ఏదైనా సరే అది చెప్పుకుని కనుక నువ్వు కుక్కకు కనుక భోజనం తినిపిస్తే నీ కోరిక వెంటనే తీరిపోతుంది. కనుక కుక్క రూపంలో వచ్చేది నేనే అని భావించి నా ఆకలి తీర్చే ప్రయత్నం చేసి చూడు తల్లి, నీ అదృష్టం రెట్టింపు అవుతుందమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకైతే చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు అందించిన ఈ సందేశంలో ఆంతర్యం ఏం మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అందరూ చూసి వెళ్ళే వారందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. మీకు గనక ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరలా సాయినాథుని తరపున మీ అందరికీ కూడా ఆశీస్సులు అందించాలని బాబా వారిని మరొక్కసారి బాబా వారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.